నమస్తే. రైతు రుణమాఫీ జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న బట్టి కూడా చాలా మంది రైతులు అయితే రోడ్డెక్కుతున్నారు, తమకు రుణమాఫీ కాలేదని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో దాని తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది, మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలనేది చెప్తుంది. అయితే బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే కేవలం సగం మందికి మాత్రమే రుణమాఫీ చేసి మొత్తం రుణమాఫీ చేసినట్టుగా డబ్బా కొట్టుకుంటున్నారు అని చెప్పేసి అయితే విమర్శిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ మహిళా నాయకురాలు పావని గౌడ్ ఉన్నారు. ఆమె అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, రుణమాఫీపై కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే పూర్తి అయిపోయింది, ఇచ్చిన వాడు నిలబెట్టుకున్నాం, ఆగస్టు పదిహేను లోపు అయితే రెండు లక్షల లోపు ఉన్న రుణాలు మాఫీ చేసామని చెప్తున్నారు. మీరేమంటారు?
నిన్న పొంగులేటి గారు చెప్పిండ్రు సగం మంది రైతులకే రుణమాఫీ అయింది, ఇంకా కొంత బడ్జెట్ విడుదల చేయాలనేసి పొంగులేటి గారు చెప్పిండ్రు. మళ్ళీ వాళ్ళ పార్టీ చీపు విప్పు ఉన్నాడు చూడండి ఆది శ్రీనివాస్ గారు, ఆయన కూడా చెప్పిండ్రు. కోదండ రామరెడ్డి గారు చెప్పిండ్రు, కోదండ రామ్ గారు కూడా చెప్పిండ్రు.
ఓకే,
మరి వాళ్ళకు వాళ్ళకే పొంతన లేని వాళ్ళకు వాళ్ళకే పొంతన లేని మాటలు చెప్తున్నారు. ఫస్ట్ ఏమన్నాడు రేవంత్ రెడ్డి అనేటైనే నలభై వే నలభై ఒక్క వేల కోట్ల నో నో నలభై ఒక్క వేల కోట్ల అవసరం అవుతుంది అని అన్నాడు.
ముప్పై ఒక్క వేల కోట్లు అవసరం రుణమాఫీ.
తర్వాత దాన్ని ఏం చేసిండు, ముప్పై ఒక్క వేల కోట్లు అవుతుంది అని మళ్ళీ మళ్ళీ చెప్పిండు.
ఓకే
దాంట్లో మళ్ళీ ఇరవై ఆరు వేల కోట్ల బడ్జెట్ విడుదల చేసిండు.
ఓకే
దాంట్లో పదిహేడు వేల మాత్రమే రుణం మాఫీ చేసిండు.
అవును.
అసలు మనకు కావాల్సింది ఇంకా పద్నాలుగు వేల కోట్లు ఎక్కడికి పోయినాయి? అసలు రైతులందరికీ రుణమాఫీ జరిగింది అని అంటారు. రైతులందరికీ రుణమాఫీ జరిగితే ప్రతి ఒక్క రైతు మొన్న నుంచి చూస్తూనే ఉన్నాం మనం న్యూస్లల్లా, జగిత్యాలలో కానివ్వండి, చిన్న కోడూరులో కానివ్వండి, సిద్దిపేటలో కానివ్వండి, జన్నారంలో కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ కోరుట్లలో కానివ్వండి, రైతులు వచ్చి బ్యాంకుల ముందట ధర్నాలు చేస్తున్నారు. రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఎవరికి రుణమాఫీ చేసిండో ఒక్కసారి శ్వేతపత్రాన్ని విడుదల చేయమని కాంగ్రెస్ నాయకులను కోరుతున్నా నేను ఈ ఈ రోజు ఈ రాఖీ పౌర్ణమి సాక్షిగా.
అంటే మీరు ఏఓ కానీ ఏఓ కానీ ఏం చెప్తున్నారంటే కరెక్ట్ డీటెయిల్స్ లేవు, ఆధార్ కరెక్ట్గా లేదు, ఇది అందుకొరకే జరగలేదని చెప్తున్నారు.
ఓకే, ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు మేము వస్తాము, రుణమాఫీ ప్రతి ఒక్క రైతులు పోయి రెండు లక్షల రుణం తెచ్చుకోండి అని చెప్పిండ్రు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు అయిపోయింది. ఆగస్టు పదిహేనో తారీఖు దాకా వాళ్ళకి టైం దొరికింది. ఆ టైం నుంచి వెళ్ళి కరెక్ట్గా అంటే డీటెయిల్స్ తెలుసుకోకుండా ఈ బ్యాంకు అధికారులు వీళ్ళందరూ ఏం చేసిండ్రు?
సో రీసెంట్గా అయితే నేను ఒక సిద్దిపేట జిల్లా బెజ్జంకి మనం తోటపల్లి ఇండియన్ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడాను. సో వాళ్ళు ఏమంటున్నారంటే మా దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకోలేదు సార్, కేవలం మా హెడ్ ఆఫీస్ నుంచి తీసుకున్నారు, వారి కరెక్ట్ అయిన డీటెయిల్స్ వెళ్ళలేదు. సో చాలా మంది రైతులు వచ్చి అయితే మా బ్యాంక్ ముందు ధర్నా చేస్తున్నారు. సో ఇప్పుడు ఏమంటున్నారు, మళ్ళీ దరఖాస్తు చేసుకోమని చెప్తున్నారు కదా, డైరెక్ట్ మమ్మల్ని రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే లిస్ట్ మేము పంపుతాం కదా, మళ్ళీ దరఖాస్తు ఎందుకు అని చెప్పేసి అంటున్నారు.
అంతే కదా, రుణమాఫీ మళ్ళా దరఖాస్తులు చేసుకోవాల్సిన అవసరం ఏంది? అయినా రుణమాఫీ ఏం చేసిండ్రు? ఇప్పుడు జూన్ నెలలో రావాల్సిన రైతు బంధు, రైతు భరోసా మేమస్తాము, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పిండ్రు. రైతు భరోసా అత్త పత్తలేదు. రైతు భరోసా రైతు బంధు పైసలనే దీంట్లకు డైవర్ట్ చేసేసి రైతు రుణమాఫీ అని ఒకటి చేసిండ్రు. ఏంటంటే ఇవన్నీ అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి అనేటైనే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఇది ప్రజాపాలన కాదండి, ప్రజలను ముంచే పాలన. రైతులు సుఖంగా లేరు, సంతోషంగా లేరు, నిరుద్యోగులు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు. ఎవరిని సంతోష పెట్టని ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే ఎనిమిది నెలలలోనే ఇంత ప్రభుత్వ ప్రజా వ్యతిరేక.
అంటే మహిళల కోసం ఫ్రీ బస్ వచ్చారు బస్సులో తిరుగుతున్నారు.
ఫ్రీ బస్సును తీసుకొచ్చి బస్సులు పెంచుతలేరు, బస్సుల లోడ్ ఎక్కువైపోయి టైర్లు ఊడిపోతున్నాయి. ఎవరికి చెప్పుకోవాలండి, ఎన్ని బాధలు ఉన్నాయి. బస్సుల బస్సుల్ని పెంచకపోవడం వల్ల నిలబడి ప్రయాణించాల్సి వస్తుంది. బ్రేక్లు వేస్తే ముందటికి పోయి పడుతున్నాము. ఎంత అవస్థలు అవుతున్నాయి తెలుసా? వాళ్ళు ఒకసారి పోయి వాళ్ళు ప్రయాణిస్తే వాళ్ళకి తెలుస్తుంది ఫ్రీ బస్సు సంగతి ఏందనేది. ఫ్రీ బస్సును తెచ్చినామని చెప్పిండ్రు, మాకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, తులం బంగారం కళ్యాణ లక్ష్మిల తులం బంగారం ఇవ్వలేదు, స్కూటీలు ఇవ్వలేదు. ఈ రాఖీ పౌర్ణమి సాక్షిగా అక్క చెల్లెమ్మలం అందరం అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు మాకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు కళ్యాణ లక్ష్మిల తులం బంగారము, మా పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు ఏవైతే పెంచుతా అని చెప్పిండ్రో అవన్నీ మహిళలకు పెంచి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కొత్తగా పెన్షన్లు కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు అయితే.
ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు లేవు, రేషన్ కార్డులు లేవు, ఏది లేదు.
అంటే గతంలో బీఆర్ఎస్ కూడా కొంచెం యా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పేసి అయితే చెప్తున్నారు. దాదాపు
మేము రెండు లక్షల పైచిలుకు రేషన్ కార్డులు ఇచ్చినాము. మా గంగుల మా గంగుల కమలాకర్ గారు శాసనసభ సాక్షిగా లెక్కలతో మహా మరీ వివరించిండ్రు.
అంటే గత ఆరు అంటే ఏంటంటే లాస్ట్ ఆరు ఆరు సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని చెప్పేసి కూడా ఉన్నాయి, మా రికార్డ్స్ కూడా ఉన్నాయి.
మా దగ్గర డీటెయిల్స్ కూడా ఉన్నాయండి, మీకు కావాలంటే మేము డీటెయిల్స్ అందిస్తాము.
సో ఓకే, మీరు కాంగ్రెస్ టార్గెట్గా అయితే తీవ్ర విమర్శలు చేస్తున్నారు పావని గౌడ్, ఎందుకు మీకు అంత అంటే మామూలుగా మాట్లాడొచ్చు కదా, మరి పౌరుష పదజాలం వాడుతున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో.
కేసీఆర్ గారి పౌరుష పదజాలం అని వాళ్ళకి అనిపిస్తుంది. నేనైతే కరెక్ట్గా వాళ్ళు ఇస్తా అన్న హామీలనే వాళ్ళకి నేను గుర్తు చేస్తున్నా, అది పౌరుష పదజాలం కాదు. ఇదివరకు ఆయన కదా తెలంగాణ అంతటా తిరిగి పెద్ద ఆయన కేసీఆర్ గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడినట్టుగా నేను మాట్లాడట్లేదు.
ఓకే,
ఆయన మాటలే ఆయనకు రివర్స్ అప్పచెప్తున్నాను, అది పౌరుష పదజాలం కాదు.
సో ఓవరాల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా ఉంది ఇప్పటి వరకు?
కాంగ్రెస్ అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏది లేదు.
ఇప్పటి వరకు అయితే మేమైతే ఏం తీసుకోలేదన్న. ఇండ్లు ఇండ్లు కూడా ఇస్తామన్నారు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు మాకు. మేము ఎంత పైసలు కట్టి మేము ఇప్పుడు లైన్లో ఏది మా అక్కడికి వచ్చి కూడా మేము ఎంతగానో సఫర్ అవుతున్నామో మీకు తెలుసు సార్.
డబ్బులు కట్టారు ఇందిరమ్మ ఎప్పుడు?
డబ్బులు కూడా కట్టాం. అప్పుడు మేము మాకు కావాలంటే ఇది మన కాంగ్రెస్ కొంచెం అయితే ఎలక్షన్ స్టార్ట్ అవుతాయి అనగా మాతో డబ్బులు తీసుకున్నారు, మేము ఇప్పుడే ఇస్తామన్నారు. ఇందిరమ్మ ఇండ్లు పోనీ కేసీఆర్ ఇచ్చిన ఇండ్లు అయినా ఇవ్వచ్చు కదా, అది కూడా ఇవ్వట్లేదు. మాకు ఎంత బాధ అవుతుందన్న. ఎవరు ఇప్పుడు ఆడపిల్లల తల్లులు మేము,
సో ఫైనల్గా ఇది ఏమంటారు అంటే?
ఇప్పుడు నేను ఈమె ఈమెనైతే నేను చెప్పమని అడగలేదు కదా.
ఓకే ఫైన్ ఫైన్ ఫైనల్గా ఏమంటారు?
ఎంత ఎంత గోస పడుతున్నారు, ఒక్క నిమిషం అండి, ఎంత గోస పడుతున్నారు మహిళలు అనేది ఆమె మాటల్లోనే విన్నారు
మాకైతే ఇప్పుడు కాంగ్రెస్ అయ్యి ఉన్నందుకు మేము ఎంత బాధపడుతున్నామో తెలియట్లేదు.
ఓకే
కదా. ఎవరు కూడా సంతోషంగా లేరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఓకే ఓకే అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అందరికీ డబుల్ బెడ్రూమ్ రాలేదు, చాలా మంది కూడా సఫర్ అయ్యారు. నేను చాలా మంది చూసా, వచ్చినాయి కానీ యో ఓన్లీ సిటీ గ్రేటర్ హైదరాబాద్ వరకు మాత్రమే వచ్చాయి.
లేలే చాలా మంది మా సైడ్ అయితే ముషీరాబాద్, మేము ముషీరాబాద్ ఉన్నాము. మా
ఈవెన్ మా ఊరు మా కాన్స్టిట్యూన్సీ మానకొండూరు అక్కడ కూడా రాలేదు. ఓకే ఉండొచ్చు కావచ్చు, ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉంటాయి గవర్నమెంట్ లో, కానీ చెప్తున్నాను
అప్పుడే ఎలక్షన్ స్టార్ట్ అయినాయి కదా అన్న, అప్పుడే ఎలక్షన్ స్టార్ట్ అయినాయి కదా.
ఓకే ఓకే ఇదైతే మందిని ముంచే పాలన, ప్రజాపాలన కాదు.
that's fine. రుణమాఫీ మీద మొత్తం పూర్తి చేస్తారా, ఇక్కడికి క్లోజ్ చేస్తారా?
రుణం మాఫీ మీద ప్రతిరోజు మా పోరాటం ఉంటూనే ఉంటది. ఎవరికైతే అందరి రైతులకు నేను రుణం మాఫీ చేస్తా, అందరు పోయి దబదబా బ్యాంకులలో రుణం తెచ్చుకోండి రెండు లక్షలు అని చెప్పిండు.
ప్రెస్ మీట్
ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ, ఒక్క రైతుకు రుణమాఫీ కాకపోయినా కూడా మేము రోడ్డెక్కి వాళ్ళ తరపున కొట్లాడుతూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం, ప్రజల తరపున కొట్లాడబోతున్నాము.
మీ కార్యాచరణ ఏముండబోతుంది భవిష్యత్తులో? చూసారుగా, రుణమాఫీ చేయకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వదిలేదే లేదని చెప్పేసి అయితే బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. సో ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అయితే చాలా వరకు రైతులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, తమకు రుణమాఫీ కాలేదని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఇప్పటికైనా మరి ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తారో చూడాలి. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.